అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. ఈరోజు వీడియోలో పోలి పాడ్యమి ఏ రోజున వచ్చింది, ఎన్ని వత్తుల దీపాలను వెలిగించి నీటిలో వదలాలి, 31, 33, 35, ఎన్ని Vatthulu, అరటి డొప్పలు లేకపోతే ఏం చేయాలి, వీటన్నిటి గురించి తెలుసుకుందాము. 2025వ సంవత్సరము పోలి పాడ్యమి ఏ రోజున వచ్చింది అంటే 21వ తేదీ శుక్రవారం రోజున పోలి పాడ్యమి వచ్చింది. పాడ్యమి తిథి 2025వ సంవత్సరము నవంబరు నెలలో 20వ తారీఖు గురువారం ఉదయము 10:40 నుండి నవంబర్ 21వ తారీఖు శుక్రవారము మధ్యాహ్నము 12:37 వరకు పాడ్యమి తిథి ఉంటుందండి. దీపాలను నీటిలో వదలవలసిన సమయము 2025వ సంవత్సరం నవంబర్ నెల 21వ తారీఖు శుక్రవారం ఉదయం 6 గంటలలోపు, అంటే సూర్యోదయానికంటే ముందుగానే దీపాలను వదలాలండి. మన ఇంట్లో ఉండే తులసమ్మ దగ్గర ఆవు పేడతో అలకాలి. ఆవు పేడ దొరకని పక్షంలో పూజా సామాగ్రి షాపులో ఆవు పిడకలు దొరుకుతాయండి. వాటిని నానబెట్టి అలకాలి. ఆవు పేడతో అలికిన తర్వాత బియ్యం పిండితో పద్మం ముగ్గు కానీ, స్వాస్తిక్ ముగ్గు కానీ, చక్రం ముగ్గు కానీ, కృష్ణుని పాదాలు కానీ, శంఖం ముగ్గు కానీ వేయాలి. ముగ్గు పైన పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి మన శక్తి మేరకు తులసమ్మను పూజ చేయాలి. తులసమ్మకు పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులతో పూజ చేయాలి. మొదట తులసి చెట్టుకి నీళ్లను పోయాలి. తులసిమాత చుట్టూ వీలైనంత మటుకు దీపాలను పెట్టాలి. వాటిని పసుపు, కుంకుమ, పుష్పములతో అలంకరించాలి. తర్వాత అగర్బత్తీలు వెలిగించి నైవేద్యం పెట్టి మంగళహారతి ఇచ్చి లక్ష్మీనారాయణులకు నమస్కారం చేయాలి. తర్వాత మన వీలు ప్రకారము తులసి అష్టోత్తరము కానీ కార్తీక దామోదర అష్టోత్తరము కానీ చదువుకోవాలి.
తులసి కోట లేనివారు ఇంట్లో పూజా మందిరంలో ఈ పూజను చేయవచ్చు, లేదా ఇంటి బయట ఈశాన్యం మూలలో కూడా చేయవచ్చు. ఇప్పుడు ఎన్ని వత్తులు వెలిగించాలంటే మనకు కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం కలగడానికి గాను మొత్తము 33 వత్తులను తులసి కోట దగ్గర వెలిగించాలి. 33 వత్తులనే ఎందుకు వెలిగించాలంటే కార్తీక మాసంలో ఉండే 30 రోజులకు గాను 30 Vatthulu, తిథులు హెచ్చుతగ్గులకు గాను ఒక వత్తి, మిగిలిన 2 ఆ రోజున వెలిగించవలసిన దీపాలు, మొత్తము కలిపి 33 దీపాలు. నదుల దగ్గరికి కానీ చెరువుల దగ్గరికి కానీ వెళ్ళి అరటి డొప్పలలో దీపాలను విడిచిపెట్టాలి. వెళ్ళలేని వారు ఇంట్లో ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసి అరటి డొప్పలలో దీపాలు వెలిగించాలి. ఇత్తడి ప్లేటు లేనిచో టబ్బులలో కూడా వెలిగించవచ్చు. దానినే నదిగా చెరువుగా భావించి దీపాలను వదిలిపెట్టాలి. అరటి డొప్పలు దొరకకపోతే తమలపాకులలో కానీ కొబ్బరి చిప్పల్లో కానీ దీపాలను వెలిగించి నీటిలో వదలాలి. తర్వాత పోలి swargam కథ చెప్పుకొని అక్షితలు మొదటనే చేతిలో పట్టుకొని తులసమ్మపై కొన్ని వేసి మన తల మీద కొన్ని వేసుకోవాలి. తర్వాత ప్రదక్షిణలు చేయాలి. 33 వత్తుల దీపము వెలిగించి నీటిలో వదిలేటప్పుడు 3 సార్లు మెల్లిగా దీపమును ముందు వైపు చేతులతో తోయాలి, నమస్కారము చేయాలి. ముఖ్యంగా ఉండవలసింది భక్తి, ఆడంబరము కాదు.
ఇంతవరకు 365 Vatthulu వెలిగించలేని వారు ఈ రోజున వెలిగించుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.